Welcome to INI news. స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు గుంటూరు కేంద్ర సహకార బ్యాంకు నందు వినుకొండ మాజీ MLA, GDCC bank chairman Shri Makkena Mallikarjunarao కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాలుష్య ఉత్పత్తులు, ప్లాస్టిక్ రహిత సమాజం కోసం తమ వంతు బ్యాంకుల్లో ప్లాస్టిక్ ను నిషేధిస్తామని తెలిపారు. ముఖ్య అతిథిగా MLC, TTD board member Shri Janga Krishnamurthy మరియు సీఈఓ అజయ్ కిషోర్ తదితర అధికారులు పాల్గొన్నారు.
కృష్ణవేణి మేడం గారు పని కాదు, అందరు గౌరవ పెద్దలందరికీ, మన అధికారులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. సరే, ఈ కార్యక్రమంలో మనం వరప్రసాద్, ఈ కార్యక్రమంలో కనీసం ఈ రోజు నుంచన్నా ముందుగా మా క్యాబిన్ నుంచన్నా ఈ ప్లాస్టిక్ రహిత కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. తర్వాత సీఈఓ గారు వస్తారు. ఇప్పుడు చూసారా, మంచినీళ్ళు తాగుదామంటే ఆ బాటిల్స్ వచ్చినాయి. ఒక 2 నిమిషాలు తీ. నేను మాట్లాడుతాను, నువ్వు బాటిల్ పెడితే ఎట్లా? కాసేపు ఆపోయి. మన బ్యాంక్ ఆఫీస్ వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆటోమేటిక్గా మన ప్యాక్స్ కానివ్వండి, మన బ్యాంక్స్ కానీ అందరూ కూడా ఏంది, ఓహో హెడ్ ఆఫీసులో చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేద్దాం ఒక ఆలోచన వస్తుంది. మనం ఈ సమాజానికి సందేశం ఏంటంటే మనం అది మన గాంధీ గారి సిద్ధాంతం, ముందు తను చేసి ఎదుటి వాళ్ళకి చెప్పాలా. కాబట్టి ముందు మనం చేద్దాం. ఈ రోజు నుంచే అక్కడ ఆ కార్యక్రమాన్ని చేసేదానికి నేను సంసిద్ధంగా ఉన్నాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నేను చైర్మన్ ఈ రోజు మీరు చూసుంటారు అందరూ, ట్రాక్టర్తో కొంత తరలించడం జరిగింది చుట్టూరు ఉన్నటువంటి వాతావరణాన్ని. మొన్న కూడా సీఈఓ గారు తీసుకెళ్ళి చూపించాను. అక్కడ టైర్లు కనపడుతున్నాయి, అదేవిధంగా పాత కుర్చీలు కనపడుతున్నాయి, అందులో ప్లాస్టిక్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆక్షన్ వేయండి. ఇబ్బంది ఏం లేదు. పనికొచ్చే వస్తువు ఉంటే బాగు చేసి అక్కడ పెట్టండి, పనికిరానివన్నీ కూడా డిస్పోజ్ చేసేయండి. డిస్పోజ్ చేస్తే వాతావరణం బ్యాంకులో రాగాలోనే ముందు వాతావరణం ప్రజెంట్గా ఉండాలి. వీలున్న వరకు ఈ ప్లాస్టిక్ కనపడకుండా చేద్దాం బ్యాంకులో ఎక్కడికో కూడా, బయట కానీ ఇక్కడ కానీ. దీనికి మనం అందరం సంసిద్ధులు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కువగా మీటింగ్ చెప్పకుండా కార్యక్రమాన్ని మనమందరం పాటిద్దాం. ఖచ్చితంగా మొదటగా నేను ఉంటాను, మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తాను.